హాయ్, నేను మీ గౌతమిని. Welcome back to Solipuram sisters and family. Last బ్లాగ్లో చెప్పాను కదండి, మేము సంక్రాంతికి మా ఆడపిల్ల వాళ్ళ ఇంటికి వెళ్ళామని. అయితే అక్కడే మేము సంక్రాంతి, ఈరోజు సంక్రాంతి అండి. అయితే తను మార్నింగే లేచేసి ముగ్గు వేసేసిందండి సంక్రాంతికి. తర్వాతనేమో స్నానం చేసేసి దేవుని కోసమని నైవేద్యం ప్రిపేర్ చేస్తుందండి, పొంగల్. మేమైతే పొంగల్ చేసుకుంటామండి సంక్రాంతికి, కంపల్సరీ సంక్రాంతి రోజు. ఈ విధంగా ప్రిపేర్ చేసిందండి తను. ప్లీజ్ మా ఛానల్ నచ్చితే మీకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. నేనేమో పులిహోర చేశానండి, చింతపండు పులిహోర. మా ఇంట్లో ఎక్కువ ఇష్టంగా తినేది ఇది చింతపండు పులిహోరనే అండి. అందుకే ఎప్పుడైనా మేము చింతపండు పులిహోరనే ప్రిపేర్ చేస్తాము. దీనికోసం చింతపండుని మనం ఉడికించి వేసి చేసామండి చింతపండు పులిహోరని. ఇది పిల్లలు ఇంట్లో అందరికీ ఇష్టం అండి పులిహోర అంటే. చూడండి, ఇలా కలిపేసుకుంటే అయిపోతుంది. అయిపోయినాయండి దేవుని కోసం నైవేద్యం చేసినవండి. పులిహోర అండి ఇది. ఇదేమో మినపవడలు, ఇది బెండకాయ ఫ్రై, ఇంకా పప్పు అండి. ఇది పప్పుచారు అండి అది. ఇది పప్పు. ఇలా చేసుకున్నామండి మేము పండుగ రోజు అయితే. తర్వాత మా అత్తమ్మనేమో మార్నింగ్ లేచేసి దేవుని అన్నీ అలంకరించేసిందండి. తర్వాత మా అన్నయ్యనేమో పూజ పూజ చేస్తున్నారండి. ధూపం పెట్టేసి దేవునికి టెంకాయ కొట్టేసి పెట్టేశారండి దేవునికి. మా అన్నయ్య పిల్లలు అందరు కలిసి, మా ఆయన, మా ఆడపిల్ల పిల్లలు, మా పిల్లలు అందరు కలిసి దేవుని దగ్గరనే పూజ చేసుకుంటున్నారండి. మా ఆడపిల్ల కొడుకు దేవునిది హనుమాన్ చాలీసా పాడుతున్నాడండి. చూడండి, అందరు కలిసి ఇలా మొక్కేసుకున్నామండి. తర్వాత పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఇలా అందరం కలిసి కూర్చొని తింటామండి మేము. మా ఆడపిల్ల చిన్నోడు చూడండి ఎంత ముద్దుగా తింటున్నాడో. తనకు కూడా ఒక ప్లేట్ కావాలని తీసుకొని తింటున్నాడండి. తిను మా అన్నయ్య అండి. అయితే మా ఆడపిల్ల ఇట్లా అందరు వచ్చేసరికి అందరి కోసం అని కేక్ ప్రిపేర్ చేసిందండి. పిల్లలందరూ తింటారు అన్నట్లు. తను కేక్స్ బాగా చాలా బాగా చేస్తుందండి. పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటున్నారు.
మరుసటి రోజు మార్నింగ్ మాత్రం మా మా పెద్దమ్మాయి ముగ్గు వేసేసిందండి. ఈరోజు కనుమ కదా, నేను వేస్తానమ్మా అని చెప్పి వేసేసిందండి ముగ్గు ఇలా. ఈరోజు స్పెషల్స్ ఉంటాయండి కనుమ రోజు. ఇంట్లో చికెను, బోటి ఇవన్నీ చేసుకున్నామండి మేము ఈరోజు అయితే. మార్నింగ్ ఏమో బోటి చపాతీ కర్రీ చేసుకున్నాము. ఆఫ్టర్నూన్కి ఏమో చికెను, బగారా రైసు, ఇంకా బోటి ఫ్రై చేసుకున్నామండి మేము. మీకు మా ఇదేమో మా అత్తమ్మ కోసం అండి. మా అత్తమ్మ నాన్ వెజ్ తినదు, అందుకే ఎగ్ కర్రీ చేస్తుందండి మా అత్తమ్మ కోసం. అన్ని వంటలు మా ఆడపిల్లనే చేసేసిందండి. ఈ ఎగ్గు కర్రీ ఎలా ఉంది అనేది మేము బ్లాగ్ పెట్టామండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. చాలా బాగుంటుంది ఎగ్ కర్రీ. చూడండి, ఇది మార్నింగ్ చేసుకున్న బోటీ కూర చపాతీ చేసుకొని తిన్నామండి మేము. ఇదేమో బోటి ఫ్రై అండి. ఇలా అన్నీ చేసేసుకొని తినేసాము. ఇది బగారా రైస్ కోసం తాలింపు పెట్టింది. చూడండి, చికెన్ కర్రీ కూడా అయిపోయింది. ఇంకా ఇది బగారా రైస్ కోసం పెట్టింది. అయిపోయిందండి బగారా రైస్ కూడా. ఇలా చికెన్ కర్రీ, ఇదేమో ఎగ్ కర్రీ అండి. ఇదేమో మార్నింగ్ చేసుకున్న బోటి కర్రీ, చపాతీలు, రైతా కూడా చేసుకున్నామండి మేము ఆ రోజు. బగారా రైస్లకు రైతా బాగుంటుంది. బగారా రైస్ కర్డ్ కూడా, అది రైతా కూడా చేసుకున్నామండి. ఇలా వంటలన్నీ అయిపోయాయండి.